సో హాయ్ ఫ్రెండ్స్, రజనీకాంత్ లోకేష్ కనకరాజ్ కాంబినేషన్లో తెరకెక్కిన కూలీ చిత్రం ఆగస్టు 14వ తేదీన రిలీజ్ అయ్యి మొదటి వారాన్ని అయితే కంప్లీట్ చేసుకుంది. సో మొదటి వారం కంప్లీట్ చేసుకుంది, రెండో వారంలో 8వ రోజున అడుగుపెట్టింది. సో ఓవరాల్గా ఈ మూవీని 355 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో అయితే నిర్మించారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో బ్రేక్ ఈవెన్ పాయింట్ వచ్చేతలకి 55 కోట్ల రూపాయల షేరు, 110 కోట్ల రూపాయల గ్రాస్ వసూలను అయితే రాబట్టాలి. ఇక ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే 312 కోట్ల రూపాయల షేర్ను, 624 కోట్ల రూపాయల గ్రాస్ వసూలను అయితే రాబట్టాలి. అంత రాబడితేనే ఈ మూవీ క్లీన్ హిట్గా అయితే నిలుస్తుంది. సో మొదటి వారం మనం కనుక తెలుగు రాష్ట్రాల కలెక్షన్లో ఒకసారి చూసుకున్నట్టయితే 43 కోట్ల రూపాయల నెట్ను, 63 కోట్ల రూపాయల గ్రాస్ వసూలను అయితే రాబట్టింది. సో తెలుగు రాష్ట్రాల్లో అంతవరకు. ఇంకా ఇతర రాష్ట్రాల్లో అయితే మనం ఒకసారి అయితే చూసుకుందాం ఫ్రెండ్స్. తమిళనాడులో 147 కోట్ల రూపాయలు, కర్ణాటకలో 15 కోట్లు, కేరళలో 13 కోట్లు, హిందీ ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 26 కోట్ల రూపాయలు అనేది వసూలు చేసింది. ఓవరాల్గా ఈ కలెక్షన్స్తో అంటే మొదటి వారంలో ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రపంచవ్యాప్తంగా 212 కోట్ల రూపాయల షేర్ను, 430 కోట్ల రూపాయల గ్రాస్ వసూలను అయితే రాబట్టింది. సో ఇక ఈ రోజు ఎనిమిదో రోజు ఇక థియేటర్ల ఆక్యుపెన్సీ ఒకసారి మనం చూసుకున్నట్టయితే కేవలం 15% మాత్రమే తమిళ వెర్షన్లో అయితే ఆక్యుపెన్సీ నమోదు చేసుకుంది. ఇక హిందీలో వచ్చేసరికి 14% థియేటర్ల ఆక్యుపెన్సీని అయితే నమోదు చేసుకుంది. ఓవరాల్గా ఈ ఆక్యుపెన్సీ అయితే మనం అయితే తక్కువ అని చెప్పుకోవచ్చు. ఎనిమిదో రోజు అంటే ట్రేడ్ వర్గాలు కానీ ఈ చిత్ర యూనిట్ కానీ ఆశించిన స్థాయిలో బాక్స్ ఆఫీస్ దగ్గర వసూలు అయితే ఈ మూవీ రాబట్టలేకపోయింది. సో ఓవరాల్గా ఈ మూవీ ఎనిమిదో రోజున తమిళనాడులో 2 కోట్లు, తెలుగులో కోటి, కేరళ ప్లస్ హిందీలో కోటి రూపాయలు, ఓవర్సీస్లో కోటి రూపాయల చొప్పున వరల్డ్ వైడ్గా 5 కోట్ల రూపాయలను రాబట్టింది ఈ మూవీ ఎనిమిదో రోజున. సో ఇక ఈ కలెక్షన్స్తో ఈ మూవీ ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా 435 కోట్ల రూపాయల గ్రాస్ వసూలను అయితే రాబట్టింది. సో కానీ ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ కావాలి అంటే ఇంకా 189 కోట్ల రూపాయల గ్రాస్ వసూలను అయితే రాబట్టాలి. సో ఓవరాల్గా ఈ మూవీ కలెక్షన్స్ని బట్టి చూస్తుంటే లాసెస్తోనే ఎండ్ అయ్యేటట్టు కనబడుతుంది. మరి ఓవరాల్గా బాక్స్ ఆఫీస్ దగ్గర ఎంత లాసెస్ అయితే తెస్తుందో అయితే చెప్పలేంలే కానీ ఫ్రెండ్స్, బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ మూవీ అయితే మటుకి లాసెస్తోనే ఎండ్ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది.